బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో 20% డిస్కౌంట్ తో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు గైనకాలజిస్ట్ Dr. kavya priya Vajrala గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్, తెలివైన, అందమైన, చాలా చలాకీగా ఉండే పిల్లలు పుట్టాలి అంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి?
తెలివైన, చలాకీగా, అందమైన అంటే వీటినే డిజైనర్ బేబీస్ అంటారు. సో మనం ఎలా ఉంటే మన పిల్లలు అలా ఉంటారు. కొన్నిసార్లు అవుట్ ఆఫ్ బౌండ్స్ మిరాక్యులస్గా కొందరు పేరెంట్స్ అంత బాగాలేకున్నా కూడా పిల్లలు బాగా పుడతారు. ఒక తెలివికి కూడా అంతే, పేరెంట్స్ ఇంటెలిజెంట్ అయినా పిల్లలు అంత ఇంటెలిజెంట్గా పుట్టాలని ఏం లేదు. So it is individual to individual. మనకి చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి, మన బాడీ health ఫ్యాక్టర్స్ ఉంటాయి, మన జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, మనకి ఎన్వైర్మెంటల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. సో ఇవన్నీ అండ్ కొన్ని రేడియేషన్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, ఇన్ఫెక్షస్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఇవన్నీ కరెక్ట్గా ఉంటేనే మనకి బేబీ ఫార్మేషన్ అన్నది కరెక్ట్గా ఉంటుంది. ఇందులో ఏజ్ ఎక్కువైనా, ఏజ్ తక్కువైనా, లేకపోతే మన బాడీ యూట్రస్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఓకే, అండ్ ఏమైనా జెనెటిక్ ఇష్యూస్ ఉన్నా, సో ఇవన్నీ కనుక మీకు ఆల్రెడీ తెలిసి ఉంటే మీరు ఒక కౌన్సిలింగ్కి వెళ్ళి ముందే గైనకాలజిస్ట్ని కలిసి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు నేను ఏం చేస్తే నాకు మంచి ప్రెగ్నెన్సీ ఉంటుంది, మంచి అవుట్కమ్స్ ఉంటాయి అన్నది మీకు, అంటే ఇన్ని రిక్వైర్మెంట్స్ ఉన్నాయి కాబట్టి. లేదు అంటే నార్మల్గా అందరు కనేస్తూ ఉంటారు, ఎట్లా పుడితే అట్లా అని అనుకుంటారు. బట్ ఇన్ని రిక్వైర్మెంట్స్ ఉన్న వాళ్ళు సో డెఫినెట్గా ఒకసారి గైనకాలజిస్ట్ని కన్సల్ట్ చేసి మీ ఏజ్ ఫ్యాక్టర్స్, మీకు ఇంకేమైనా కోమార్బిడిటీస్, ఇంకేమైనా రోగాలు ఉన్నా వాటిని కంట్రోల్లో తెచ్చుకొని, వెయిట్ కరెక్ట్గా తెచ్చుకొని, కొన్ని ఎన్వైర్మెంటల్ ఫ్యాక్టర్స్ లైక్ మీరు ఏదన్నా సాఫ్ట్వేర్లో పనిచేస్తున్నా, లేకపోతే ఏదైనా ఇండస్ట్రీలో పనిచేస్తున్నా, లేకపోతే రేడియేషన్ ఉన్న ప్లేస్లో పనిచేస్తున్నా, ఇవన్నీ కట్ ఆఫ్ చేసుకొని మీ బాడీ డీటాక్స్ అయ్యాక అట్లా ప్లాన్ చేసుకోవడం. సో చాలా ఉంటాయన్నమాట. అయితే మోస్ట్ కామన్గా అందరికీ ఇలా అన్నీ ఉండవు కాబట్టి ఫస్ట్ చెప్పుకోదగ్గది ఏంటంటే age. If you want healthy kids అంటే 23 to 25 years is the best age. కానీ ఈ రోజుల్లో ఎవరు పెళ్లి గురించి కూడా ఆ ఏజ్ ఆలోచించట్లేదు, అందరూ 30+ అని ఆలోచిస్తున్నారు. ఇంకా పిల్లలు అంటే 35 తర్వాత ప్లాన్ చేసుకుంటున్నారు. సో I feel ఇది ఇందులో మార్పు రావాలి. 23 ఇయర్స్కి కనుక మీరు సెటిల్ అయితే అట్లీస్ట్ 25 ఇయర్స్కి ఒకరు, 27 ఇయర్స్కి ఒకరిని కనేస్తే మీకు ఒక ఫ్యామిలీ అయిపోతే మీకు తర్వాత అంతా కెరీర్ మీద ఫోకస్ చేసుకోవడానికి ఉంటుంది. I think you should think in this way so that మీరు కూడా ఫిట్గా ఉంటారు పిల్లల్ని చూసుకోవడానికి. సో అన్ని రకాలుగా బాగుంటుంది. ఇంకా కొంచెం ఏజ్ ఎక్కువైతున్న కొద్దీ షుగర్లు, బీపీలు ఇవన్నీ ఎక్కువ అవుతాయి, ఇన్ఫర్టిలిటీ ఎక్కువ అవుతుంది. అండ్ మీ అండాశయాల్లో ఉండాల్సిన ఎగ్ కౌంట్ అన్నది కూడా మొత్తం పడిపోతుంది అనమాట. పడిపోయినప్పుడు మనము తప్ప ఇంకా ఇంకొక ఆప్షన్ లేక ఇన్ఫర్టిలిటీకి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఇన్ఫర్టిలిటీలో వెళ్తే ట్విన్స్ ఎక్కువ పర్సంటేజ్. సో ట్విన్స్ ఉంటే కాంప్లికేషన్స్ డబుల్ ఛాన్స్ అనమాట. సో ఇవన్నీ the more we're going towards abnormal things. మనకు అన్నీ అబ్నార్మల్గానే జరుగుతాయి. సో ఇలా ట్విన్స్ అట్లా ఉన్న వాళ్ళకి నార్మల్స్ చాలా తక్కువ, సిజేరియన్ రేట్ ఎక్కువ. సో ఇట్లా మదర్కి కూడా మనకి రిస్క్ అనేది ఎక్కువ అవుతానే ఉంటుంది. So the best age to plan is 25 ఒకటి, 27, సో that మీరు కెరీర్లో సెటిల్ అవుతారు, ఫ్యామిలీ పరంగా కూడా సెటిల్ అవుతారు. తర్వాత అంతా you can go ahead with your career, మీకు ఎక్కడ కూడా ఒక స్టాప్ అన్నది ఉండదన్నమాట. అండ్ మీరు కనుక ఏదైనా రేడియేషన్ ఉన్న ప్లేస్లో పనిచేస్తున్నా, లేకపోతే ఏదైనా ఇండస్ట్రీలో చేస్తున్నా కూడా ఇవన్నీ పొల్యూటెంట్స్ అన్నీ అవాయిడ్ చేసుకొని ఒక డీటాక్స్ అయ్యి ప్లాన్ చేసుకుంటే బెటర్. అండ్ ప్లాన్ చేసుకునే ముందు 3 నెలల ముందు నుంచి ఫోలిక్ యాసిడ్ అనేది వేసుకుంటూ ఉండాలి. ఫోలిక్ యాసిడ్ కనుక వేసుకుంటే మీకు బిడ్డలో న్యూరో డెవలప్మెంటల్ ప్రాబ్లమ్స్ అన్నీ ఏమీ రావన్నమాట. అంతేకాకుండా థైరాయిడ్ కానీ, బీపీ కానీ, షుగర్ కానీ, లేకపోతే ఆస్తమా కానీ, ఫిట్స్, టీబీ, హార్ట్ డిసీజ్ ఇట్లాంటివి ఏ ఉన్నా కూడా దాని మీద వర్కప్ చేసి ఎటువంటి మందులు వాడితే బిడ్డకి ప్రాబ్లం ఉండదో చూసుకొని కరెక్ట్గా బిడ్డకి ప్రమాదం లేని మందుల్ని ప్లాన్ చేసుకొని మీరు ప్రెగ్నెన్సీ కనుక ప్లాన్ చేసుకుంటే మీకు డెఫినెట్గా ఈవిడ అన్నట్టు అందమైన తెలివైన పిల్లలు పుడతారనమాట.
మ్యామ్, అలానే ఇప్పుడు పుడుతున్న పిల్లలందరూ కూడా ఈ జనరేషన్ వాళ్ళు కొంచెం హైపర్ యాక్టివ్గా పుడుతున్నారు అని చెప్పేసి అంటున్నారు. ఏంటి దీనికి రీజన్ ఏంటి మ్యామ్?
దీనికి చాలా రీజన్స్ ఉన్నాయమ్మా. మనకి ఒకటి మన బాడీ, ఉమెన్ బాడీ ఈ మధ్య స్ట్రెస్ ఎక్కువైపోయి ఒక ఇన్ఫ్లమేటరీ స్టేట్ ఆఫ్ ఇదిలో ఉందన్నమాట. ఆ ప్రో ఇన్ఫ్లమేటరీ, ఇన్ఫ్లమేటరీ అన్నవి మన బాడీలో ఉంటే డెఫినెట్గా అవి బేబీ బ్రెయిన్ మీద ఎఫెక్ట్ చేస్తూ ఉంటాయి. అండ్ ఆల్సో చాలా వరకు ప్రీటర్మ్ డెలివరీస్ అవ్వడము, ప్రీటర్మ్ పుట్టిన వాళ్ళందరికీ ఏడిహెచ్డి, ఆటిజం అన్న ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉండడం, కొన్ని స్ట్రెప్టోకోకల్ ఇన్ఫెక్షన్స్ వల్ల, లేకపోతే మనం తాగే నీళ్ళలో లెడ్ అలాంటివి ఎక్కువ ఉండడం వల్ల, అండ్ కొన్నిసార్లు ఏమైనా టీబీ ఉండడం వల్ల, అంతేకాకుండా మదర్కి పీసీఓడి ఉన్నా, లేకపోతే గెస్టేషనల్ డయాబెటీస్ మెలిటస్ ఉన్నా, సో ఇలాంటివి మనకి ఏమైనా డిసీజెస్ ఉన్నా కూడా బేబీ మీద మనకి ఇలా ప్రభావం పడే అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా నార్మల్ డెలివరీ కనుక ప్రొలాంగ్డ్ ఉన్న, బేబీ పుట్టడము last second stage of labour ఏమైనా ప్రొలాంగ్డ్ ఉన్న, బేబీకి ఫోర్సెప్స్ పడ్డా అట్లా కూడా మనకి కొన్ని బ్రెయిన్లో కొంచెం డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి అలా అన్నమాట. సో అండ్ మల్టిపుల్ కొందరు అంటారు ఎక్కువ వ్యాక్సినేషన్స్ ఇవ్వడం వల్ల కూడా బేబీ బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది అని అంటారు. ఇంకోటి ఎంఎంఆర్ వ్యాక్సిన్లో మర్క్యూరీ కాంపోనెంట్ వల్ల కూడా బేబీ బ్రెయిన్ డ్యామేజ్. ఇది కొన్ని articles they say pro for it, కొన్ని they say no for it. So ఇట్లా పలు కారణాలు ఉంటాయి. ఏంటి కారణం అన్నది ఇప్పటిదాకా ఎవరికి తెలుసుకోలేకపోయారు. అండ్ సో అన్ఫార్చునేట్ ఆటిజం అట్లాంటి వాటికి మందు కూడా లేదనమాట.
పుట్టిన పిల్లలు ఇంత హైపర్ యాక్టివ్గా ఇట్లా పుడితే గనక వాళ్ళ ఫ్యూచర్లో ఎలా అంటే నార్మల్ పర్సన్గా ఉండగలుగుతారా, లేదంటే ఏమైనా చిన్న కాంప్లికేషన్స్ ఉంటాయా?
ఏడిహెచ్డి ఇప్పుడు మీరు అనేది హైపర్ అంటున్నారు కదా, ఏడిహెచ్డికి మందులు ఉన్నాయి. అది మనకి ఒకప్పుడు కూడా ఉండేవాళ్ళు ఇలాంటి వాళ్ళు, కానీ మనం లేబుల్ చేసేవాళ్ళం కాదు. ఇప్పుడు లేబులింగ్, స్క్రీనింగ్ అన్నీ ఎక్కువైపోయినాయి. సో ఏడిహెచ్డి వాళ్ళు ఒక రకంగా బాగానే ఉంటారు, ఆటిజం ఉన్న వాళ్ళకి కొంచెం కష్టం.
Because వాళ్ళు కమ్యూనికేట్ చేయలేరు, బిహేవియరల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో మన లాంగ్వేజ్ కూడా వాళ్ళకి సరిగ్గా ప్రాసెస్ అవ్వదు. సో దీనివల్ల వాళ్ళకి బిహేవియర్ అండ్ కమ్యూనికేషన్ ఇష్యూస్ ఉంటాయి. ఏడిహెచ్డిలో అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. Only that they are hyper, they can't sit at one place and వాళ్ళు గెంతుతా, ఒక చోట కూర్చోకుండా, అంత ఫోకస్ లేకుండా, అటెన్షన్ లేకుండా. ఏడిహెచ్డి అంటేనే attention deficit hyper activity disorder. So attention span తక్కువ ఉంటుంది, హైపర్ యాక్టివిటీ కూడా ఎక్కువగా ఉంటుంది. అది వాళ్ళు కొందరు పెరుగుతూ పెరుగుతూ ఉంటే తగ్గిపోతుంది. బట్ స్టిల్ నార్మల్ లాగా అయితే ఎవరు ఉండరు. నార్మల్సీకి రావడం అనేది కష్టం. There is nothing called normal in our life.
okay.
నేను నార్మల్ అని ఎవరు చెప్పరు, మీరు నార్మల్ అని కూడా ఎవరు చెప్పరు. There is no one is normal, no one is absolutely perfect.
అంటే ఇలాంటి ఆటిజంతో పుట్టిన పిల్లల్ని ఎలా కేర్ చేయాలి పేరెంట్స్?
ఆటిజంతో పుట్టిన పిల్లల్ని ఫస్ట్ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మైల్ స్టోన్ ట్రాకింగ్, అందులో ఉన్న అబ్నార్మాలిటీస్ ఉన్నాయా అన్నది ట్రాక్ చేసుకోవాలి. ట్రాక్ చేసుకొని వెంటనే మనకి ఇప్పుడు డెవలప్మెంటల్ పీడియాట్రిషియన్స్ అని ఉన్నారు. సిటీస్లో ఎక్కువ ఉన్నారు, టౌన్స్లో తక్కువగా ఉంటారు. బట్ ఈ ఆటిజం అవేర్నెస్ అనేది చాలా ఎక్కువైపోయింది ఈ మధ్య. సో దాని డిటెక్షన్ కూడా ఎక్కువైపోయింది. డిటెక్షన్ ఎక్కువ అవ్వడం వల్ల చాలామంది పిల్లలు చాలా చిన్న ఏజ్లో థెరపీ సెంటర్స్కి రావడము అవన్నీ ఎక్కువైపోయింది. అండ్ థెరపీ సెంటర్స్ కూడా బోల్డ్ అని ఉన్నాయి. ఒకప్పుడు ఒకటో రెండో ఉండేవి, ఇప్పుడు ఆల్మోస్ట్ గల్లీ గల్లీకి ఒకటి రెండు ఉంటున్నాయి అన్నమాట. It is because of extreme screening. So milestone developmental correct ఉందా, and hand eye coordination correct 17 monthsకి వస్తుందా లేదా, ఫింగర్ పాయింటింగ్ వస్తుందా లేదా, ఇవన్నీ చెక్ చేసుకోవాలి. పేరెంట్స్కి కూడా దీని మీద అవగాహన ఉండాలి. పేరెంట్స్ కూడా దీన్ని ఫాలో అవుతూ ఉండాలన్నమాట. అండ్ ఎప్పుడైతే వాళ్ళు ఐడెంటిఫై చేస్తారో వెంటనే మనకి కొన్ని థెరపీస్ ఉంటాయి. ఇందులో డాక్టర్ది రోల్ ఏమి ఉండదు, ఎక్కువ థెరపిస్ట్ రోలే ఉంటుంది. సో బిహేవియర్ థెరపీ అంటారు, ఆక్యుపేషన్ థెరపీ అంటారు, సెన్సరీ ఇంటిగ్రేషన్ అంటారు, అండ్ స్పెషల్ ఎడ్యుకేషన్ అని అంటారు. సో ఇవన్నీ పిల్లలకి ఒకేసారి స్టార్ట్ చేస్తే వాళ్ళకి ఎంత చిన్న ఏజ్లో ఇంటెన్సివ్గా వాళ్ళకి థెరపీస్ ఇస్తే అంత తొందరగా పిల్లలు అందులోంచి బయటపడతారు. అట్లీస్ట్ 100% ఎప్పుడు నయం అవ్వదు, బట్ డెఫినెట్గా మాట్లాడడము అవన్నీ కొంచెం తొందరగా వస్తాయి. ఇదేంటి అంటే 7 years వరకే మన బ్రెయిన్కి న్యూరోప్లాస్టిసిటీ అని ఉంటుంది. దాన్ని మనం ఎట్లా మౌల్డ్ చేసుకుంటే అట్లా అవుతుంది. సో ఇటువంటి పిల్లలకి 7 years లోపే మనం ఎంత అగ్రెసివ్గా థెరపీ ఇస్తే అట్లీస్ట్ 7 yearsకి వాళ్ళు కొంచెం మాట్లాడడం, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవటం, అట్లాంటి దానికి వస్తారనమాట.
Okay.
So ఇట్లాంటి వాటికి screening very important and early detection and early intervention are very very important.
Okay, thank you so much.